దసరా ఉత్సవాల్లో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు, సాయంత్రం వేళల్లో సంబరాలు నిర్వహిస్తున్నట్లు దేవి ఉపాసకురాలు తమ్మిన రవీనా తెలిపారు. దసరా ఉత్సవాల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారని చెప్పారు. గురువారం చిట్టినగర్ కొండల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ఐదో రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. మహిళా ముత్తైదులచే కుంకుమ పూజ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవి ఉపాసకులు తమ్మిన రవీనా మాట్లాడుతూ దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు సాయంత్రం వేళలో సంబరాలు నిర్వహిస్తున్నామన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలన్నారు. ఈ కార్యక్రమం తమ్మిన రవీనా భక్త బృందం మరియు మహిళలు పాల్గొన్నారు.
పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం కాళ్యా ఆచమ్య ఆచమ్య మూడు సార్లు విడివిడిగా నీళ్లు వేసుకొని తాగండి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. మళ్ళా నాలుగోసారి చేకడుకోండి. కేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. వేసుకోండి. చింత పట్టుకొని వాసన చూసి ఎడమే వేసుకోండి. ఉత్తిష్టంతో భూత విశాజాః ఏతే భూమి భారగాః ఏతే బ్రహ్మకర్మ సమారభే. కుడిముఖతో గాలి పీలుస్తూ ఎడముఖతో శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం అంగుళ్యగ్రే నాసికాగ్రం సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం ఓమాపో ధియో ధీర సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. అక్షతలు పట్టుకొని మనస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ గంగానమ్మ దుర్గమ్మ మారం విశ్వేశ్వర గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే.
Like, subscribe and press the bell icon for new updates.